200 రోజుల పనులు చెప్పాలి, 200 రోజుల పనులు పెంచాలి, 600 రూపాయల కూలి వేతనం పెంచాలి, 600 రూపాయల కూలి వేతనం పెంచాలి. 600 డొక్కాడినటువంటి వ్యవసాయ కార్మికులు ప్రధానంగా వ్యవసాయ పనులు లేనటువంటి పరిస్థితులు, యంత్రాలు వచ్చి వ్యవసాయంలో పనులు లేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఉపాధి హామీ పథకం మీదే కేవలం ఆధారపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళకి జిల్లాలో 60 కోట్ల రూపాయలు బకాయి వేతనాలు ఉన్నప్పటికీ కూడా ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోవడం చాలా శోచనీయంగా మేము భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. ముఖ్యమంత్రి మన జిల్లాలో పర్యటన చేశారు నిన్న కాక మొన్న 31వ తారీఖున. అయితే ఉపాధి హామీ కూలీలతో మాట్లాడినటువంటి సందర్భంలో కూడా ఉపాధి వేతనాలు విడుదల చేస్తానని చెప్పి కూడా ఎక్కడా కూడా చెప్పలేనటువంటి పరిస్థితి కనబడుతోంది. వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణం జిల్లాలో ఉన్నటువంటి 60 కోట్ల రూపాయల వేతనాలు తక్షణం ఇవ్వాలి. దాంతోపాటు 200 రోజుల పనులు 600 రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఉపాధి కూలీలకి కొన్ని సౌకర్యాలు కల్పించే వాళ్ళు మజ్జిగ కానీ మంచినీళ్ళకి కానీ డబ్బులు ఇచ్చేవాళ్ళు, అవి కూడా ఎత్తేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. దాంతోపాటు గుణపం, గడ్డపార ఇటువంటి పనిముట్లు కూడా దాదాపు 7-8 సంవత్సరాల క్రితం ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి కనబడుతోంది. ఎవరన్నా చనిపోతే ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. మేట్లు అనేక సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ డబ్బులతోటే సెల్ ఫోన్లు కొనుక్కున్నారు, వాళ్ళ డబ్బులతోటే డేటా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేట్లు కూడా పారితోషికం 10 రూపాయలు ఇవ్వాలి, సెల్ ఫోన్లు ఇవ్వాలి, అలాగే డేటా ప్రతి నెల 300 రూపాయల డేటా కల్పించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లన్నింటి మీద ప్రధానంగా ఉపాధి వేతనాలు తక్షణం విడుదల చేయాలి. ఈరోజు డబ్బులు లేక మలమల మాడిపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పచ్చని కోనసీమలో కూడా వలసల బాటలు పట్టేటువంటి పరిస్థితులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, ఉపాధి హామీ బకాయిలు వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మేము గత మే 1 నుంచి అండి పనులు చేస్తున్నామండి. కానీ ఇప్పుడు వరకు 6 వారాలు పని చేసామండి. ఇప్పుడు వరకు మాకు బకాయిలు అయితే చెల్లించలేదండి. ఇంకా మాకు పనులు కూడా ఇంకా కనిపించట్లేదండి. 200 రోజులు పనులు కల్పిస్తానన్నారండి. 200 రోజులు కాదండి, మాకు చాలా పనులు చాలా తక్కువ ఉన్నాయండి. కూలి పనులు అయితే, వ్యవసాయ కూలి పనులు అయితే మాత్రం యంత్రాలు చేసేయడం వల్ల కార్మికులందరూ ఇంటి దగ్గర కూర్చుంటున్నారండి. వాళ్ళకి కనీసం తిండి కూడా సరిగ్గా లేని పరిస్థితి ఉందండి. ఇప్పుడు చేసిన పనులు వేతనాలు వెంటనే చెల్లించాలని కోరుతున్నాం.